హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చి మొన్న ఒక 1 వీక్ బ్యాక్ చిన్నబాబుది బర్త్డే. ఆ రోజు ఎడిట్ చేసి పెట్టడానికి కుదరక ఈరోజు ఎడిట్ చేసి పెడుతున్నాను. వాడి బర్త్డే ఈ ఇయర్ చాలా సింపుల్గా చేసుకున్నాడు, అయినా చాలా హ్యాపీగా చేసుకున్నాడు. వాడికి నచ్చినట్టు బట్టలు కొనుక్కున్నాడు. అలాగే కేకు అండ్ స్కూల్లో పంచడానికి చాక్లెట్స్ అంతవరకే కోరుకున్నాడు. ఇంటి దగ్గర మార్నింగ్ ఎర్లీగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళే టైంలోనే మా కజిన్స్ వాళ్ళ పిల్లలు, అంటే మా బావగారు వాళ్ళు, మా తోటికోడలు వాళ్ళ పిల్లల్ని పిలిచేసి వాడే పిలుచుకొని కేక్ కట్ చేయించుకొని వాళ్ళకి కేక్ అను చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళతో కొంతసేపు హ్యాపీగా గడిపి స్కూల్కి అయితే ఒక కేక్ అను చాక్లెట్స్ తీసుకెళ్ళాడు. వాళ్ళ క్లాస్లో స్టూడెంట్స్ కానీ అలాగే క్లాస్ టీచర్స్ కానీ వాళ్ళ వరకు ఇచ్చుకుంటాం మమ్మీ అని చెప్పి తీసుకెళ్ళాడు. వాడి కేక్ కట్ చేసేటప్పుడు వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. వాడికి బర్త్డేస్ పార్టీస్ అన్నా వేరే వాళ్ళ బర్త్డే పార్టీకి వెళ్ళాలన్నా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటాడు. వాడు దేంట్లో అయినా సరే కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ. అంటే ఇంట్లో చిన్న కొడుకు ఎలానో యాటిట్యూడ్గానే ఉంటాడు కాబట్టి సో వాడు కూడా అలానే ఉన్నాడు. వాడి బర్త్డే అయితే కొంచెం హ్యాపీగానే చేసుకున్నాడు. వాళ్ళ నానమ్మ కేక్ కట్ చేసి పెంచింది, నోట్లో కేక్ పీస్ పెట్టి వాడికి హ్యాపీ బర్త్డే చెప్పింది. వాళ్ళ నానమ్మ అలా కాదు ఇలా నానమ్మ చెప్పాలని చెప్పి ఆవిడని ఎక్కిరించాడు. తర్వాత నేను కొంచెం కేక్ తినిపించి బర్త్డే విష్ చేయించాను. ఇంకా మిగతాది వాళ్ళ బ్రదర్స్కి సిస్టర్స్కి కేక్ పీసెస్ ఇచ్చి చాక్లెట్స్ ఇచ్చేసి కొంచెం హ్యాపీగానే చేసుకున్నాడు. గిఫ్ట్ ఏం కావాలి నాన్న అంటే ఏం వద్దు మమ్మీ, నేను అడిగినప్పుడు నాకు ఏదన్నా కొనివ్వు అన్నాడు. సరే చాయిస్ నీదిరా అన్నాను. వాళ్ళ డాడీని స్లిప్పర్స్ తీసుకురమ్మంటే వాళ్ళ డాడీ స్లిప్పర్స్ తీసుకొచ్చారు. వాడికి నచ్చినవి తెచ్చుకున్నాడు. అదే హ్యాపీగా ఉంది వాడికి. ఛానల్ని ఎవరినైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.